కాబట్టి అలా చేస్తూ ఉంటాం. అలాగా ఈరోజు మనకి కన్యాదానం అనే మహోత్సవం ఇప్పుడు కళ్యాణంలో స్వామివారు జరుగుతుంది. ఈ కళ్యాణ విధానము, కళ్యాణ సూత్రాన్ని కూడా చెప్పిన వాడు ఆయనే. ఎందుకంటే పరమశివుడి యొక్క కళ్యాణం తెలియాలి, చూడాలి, ఆయన కళ్యాణం యొక్క వైభోగం అందరూ తెలుసుకోవాలి. ఆయన చెప్పని కళ్యాణం ఈ విధంగా చేయాలి చెప్పిన వాడు కూడా ఆయనే. కాబట్టి ఇక కళ్యాణంలో మనకి ఇప్పుడు కన్యాదానము అనే మహోత్సవం జరుగుతుంది. ఈ కన్యాదానములో స్వామివారి యొక్క పాదాలు కడగడం, ఈ యొక్క గంధపు చెక్క, గుమ్మడి పండు, కొబ్బరి పండు గల, అరటిపళ్ళు గల ఇవన్నీ ఇస్తూ ఉంటారు. కాబట్టి అవన్నీ చూసి అందరూ నమస్కారం చేసుకోండి. నాయన మేళం వాయించండి. చెప్పండి అందరూ కూడా ఒక్కసారి ఒకసారి ఆగండి, మేళం ఆగండి. చెప్పండి. మమ యథాశక్తి శ్రీ పార్వతి పరమేశ్వర స్వామిన్ దేవత లోక కళ్యాణార్థం గౌరీ పరమేశ్వర కళ్యాణార్థం కన్యా వృణీధ్వం కన్యా దాతారం గత్వా బ్రువతే శకున మంత్రే ఆరాధయామి. ఓం కన్యాదాన సమయేన పురుషోక్త విధానేన కన్యాదానం అహం కరిష్యే. చెప్పండి, కన్యాదానం కరిష్యే. ఉంగరం వెళ్తే నీళ్ళు ముట్టుకోండి. ఇప్పుడు ఇంతమంది ఇక్కడికి రాలేరు కాబట్టి మీ ఆయన చేస్తున్నంత కూడా పుణ్యం మీకే కాబట్టి ఆయన కన్యాదాన మహోత్సవం చేస్తున్నారు. కన్యాదానం ముందు పరమశివుడి యొక్క పాదాలు కడగడం కాబట్టి ఆ క్రతువు చేస్తున్నారు. అందరూ చూసి నమస్కారం చేసుకోండి. ఓం తత్సంయోరా వృణీమహే
గాతుం యజ్ఞాయ
గాతుం యజ్ఞపతయే
దైవీం స్వస్తిరస్తు నః
స్వస్తిర్మానుషేభ్యః యధన్నేనాతిరోహతి అతోధ్యాయాగుశ్చ పూరుషః
స్వశేషాణః యథావానస్య మహిమా అదో స్నేహాభవాత్ పునః
తతో విశ్వం చక్రామదు తస్మాద్విరాళజాయత సజాతోర్చరిష్యత
అజనాశనయభి విరాజో ఆదిపూరుషః స్యాత్ భూమిమదో పురః
యత్పురుషేణ హవిషా
దేవా యజ్ఞం తన్వానా
అభద్నన్ పురుషం పశుం
యజ్ఞం బర్హిషి ప్రోక్షన్నో
పురుషం జాతమగ్రతః సాధ్యార్షయశ్చయే
ఇహ దేవా అయజంత అదావయః
యత్పురుషం యదదుః ముఖం కిమస్య కౌ బాహు
కచిదాభ్యకల్పయన్ బాహురూపాదాపుచ్యేత్
బ్రాహ్మణోऽస్య ముఖమాసీదు
బాహూరాజన్యకృతః
ఊరుదైస్య యద్వైశ్యః
త్యాగం శూద్రో అజాయత
చంద్రమా మనసో జాతః
అక్షోః సూర్యో జాయత
ముఖాదింద్రస్యాగ్నిశ్య
ప్రాణాద్వాయురజాయత
నాభ్యాసీదంతరిక్షం
శీర్ష్ణోద్యోः సమవర్తత
పద్భ్యాగం భూమిదిశస్తోత్రాదు.
అథ లోకాగుం కల్పయన్
వేదాః వేదం పురుషం మహాంతం
ఆదిత్యవర్ణం తమసస్తు వారే
సర్వాణి రూపాణి విచత్య ధీరః.
నామాని కృత్వా అభివదను యథాస్తే.
కన్యాదాన సమయేన శ్రీ పరమేశ్వర స్వామి దేవతా పాదం ప్రక్షాళ్య సహనా ఒకసారి మేళం వాయించమ్మా. సహనా భవతు మంచి కీర్తన వాయించు. సహనో భునక్తు సహ వీర్యం కరవావహే తేజస్వినామధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ పరమేశ్వర ప్రియత్యర్థం కూష్మాండాం తుభ్యమిదం సంప్రదదే నమమ. కూష్మాండ తుభ్యమిదం సంప్రదదే నమమ. కృతోష్య కరిష్యామి యథా జ్ఞానతః. చెప్పండి. యథాశక్తి పరమేశ్వర ప్రియత్యర్థం కన్యాదాన సమయేన కదలీ ఫలం తుభ్యమిదం సంప్రదదే నమమ.
యథాశక్తి పరమేశ్వర కన్యాదాన సమయేన
ఒక బొండం ఇచ్చేయండి, నీరు పోయడం కాదు, చాలు. చెప్పండి. యథాశక్తి కన్యాదాన సమయేన నారికేల ఫలం తుభ్యమిదం సంప్రదదే నమమ.
యథాశక్తి కన్యాదాన సమయేన నారికేల ఫలం సంపర్కతే నమః.
వృతస్య కరిష్యామి యథాజ్ఞానతః. కన్యాదాన ముహూర్త శుభముహూర్తోస్తు.